దిల్లున్నోడు అన్న దమ్మున్నోడు, ఎవరినైనా ఎదురించే తెగువున్నోడు, ఎవరినైనా ఎదురించే తెగువున్నోడు. అన్న అంటే చాలు ఆదుకుంటాడు, అణగారిన వర్గాలకు తోడుగుంటాడు, అణగారిన వర్గాలకు తోడుగుంటాడు. ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరిస్తాడు. ప్రభుత్వాలు ఇచ్చే ఉచిత పథకాలొద్దంటాడు, విద్యా వైద్యం హక్కుగా ఇస్తే చాలంటాడు. ప్రజా అరే పైసలంటే పడి సచ్చే నేత కాదురా, యువత భవితకు బాటలు వేయ కదిలేరా, యువత భవితకు బాటలు వేయ కదిలేరా. అవినీతి పాలకులను ప్రశ్నిస్తాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు.
నమస్తే, N K twenty four TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికీ మూడు సార్లు స్థానిక ఎలక్షన్స్ ఉంటాయని అనౌన్స్మెంట్ చేసి మరి దానిపైన ఎలాంటి అప్డేట్స్ లేకపోవడంతో మరి గందరగోళమైనటువంటి వాతావరణం ఏర్పడతా ఉంది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోని మరి నిర్మల్ జిల్లా కేంద్రంలో ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. నిర్మల్ జిల్లా కడెం మండలం ధర్మాజిపేట మరి గ్రామంలో మరి ఉదయం పూట ఏదైతే గ్రామ పంచాయతీ తెరిచున్న ఆ సందర్భంలో మరి ఆ సర్పంచ్ కూర్చునే కుర్చీలో ఒక కుక్క అయితే నిద్రిస్తూ మరి అక్కడ ఉన్నటువంటి సందర్భంగా ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్లు లేక మరి సర్పంచ్ సీట్లలో కుక్కలు ఉండి పరిపాలిస్తున్నాయి, మరి గందరగోళమైనటువంటి వాతావరణం ఉంది అని చెప్పేసి ఇప్పటికైనా స్థానిక ఎలక్షన్స్ నిర్వహించాలి. దాదాపుగా వందల కోట్ల రూపాయలు మరి గ్రామ పంచాయతీకి రావాల్సినటువంటి మరి బడ్జెట్ పెండింగ్ లో ఉందని చెప్పేసి ఒకవైపు సోషల్ మీడియాలో ఈ వార్త విన్న వారంతా కూడా కామెంట్ చేస్తా ఉన్నారు. దీనిపైన మీరు ఎలా స్పందిస్తున్నారో కామెంట్ చేయండి.
ఏం సర్పంచ్ సాబ్ ఏం చేస్తున్నావు? మస్తున్నది సర్పంచి, కొద్దిగా లేవు కూసో. సర్పంచ్ సాబ్ కొద్దిగా కూసో, లేవు. అరే నిద్రపోతున్నావు ఏంది నువ్వు కూడా? హలో సర్పంచ్ సాబ్.